మీద అవగాహన కల్పించడానికి ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ భూభారతిలో ఎవరన్నా రికార్డులు ఏమన్నా అంటే మీ హక్కులు ఇంకా పొందుపరచబడలేదు, లేకపోతే మీకు ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా మీకు ఏమైనా రెవెన్యూ యంత్రాంగం మళ్ళీ మీ ప్రతి గ్రామానికి వస్తుంది, రెవెన్యూ సదస్సులు చేస్తారు. చేసినప్పుడు మీకు ఏమన్నా దరఖాస్తులు ఇచ్చుకుంటే అప్పుడు ఇచ్చుకో.
ఆఫ్ రైట్స్లో తీసుకోవడం జరుగుతుంది. సో తీసుకున్న తర్వాత మనకి మే నెల నుంచి అన్ని మండలాల్లో కూడా మే నెల, జూన్ నెలలో విలేజెస్లో రైతు సదస్సులు ఏర్పాటు చేసి అక్కడే రైతుల నుంచి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ రికార్డులో మాకు ఎక్స్టెంట్ తక్కువ వచ్చింది, ఆ పిఓబిలో ఎంటర్ అయ్యింది, లేదు సర్వే నెంబర్ తప్పుగా వచ్చింది, నేమ్ కరెక్షను, లేదు మా నేమే అసలు ఇప్పుడు ఉన్న ధరణిలో నేమే లేదు, అలాంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము తీసుకోవడం జరుగుతుంది. అంటే ఏదో అప్లికేషన్స్ తీసుకున్నారు అనేది కాదు, మనకి చట్టంలోనే సెక్షన్ 4లో మెన్షన్ చేశారు. అంటే చట్ట ప్రకారంగానే అప్లికేషన్స్ తీసుకోవాలి అనేది మెన్షన్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా మనకి రెవెన్యూ అధికారులు గ్రామాలకు రావడం జరుగుతుంది, లేదా ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు ఏమైనా ఇష్యూస్ ఉంటే. కానీ ఇష్యూలు అప్లికేషన్స్ తీసుకున్న తర్వాత వీటిని ఎలా డిస్పోజ్ చేయాలి అనేది కూడా డీటెయిల్గా మనకి రూల్స్లో మెన్షన్ చేశారు. అంటే ఆ నోటీసెస్ ఇవ్వాలి ఇంట్రెస్టెడ్ పార్టీస్కి, హీరింగ్ కండక్ట్ చేయాలి, అవన్నీ జరిగిన తర్వాతే మనము అప్లికేషన్స్ అనేది డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో ఈ అప్లికేషన్స్ కూడా వన్స్ నోటీసెస్ ఇచ్చిన తర్వాత 60 రోజులు సెక్షన్ 5 కింద మనకి సేల్ ట్రాన్సాక్షన్స్ కానీ, ఆ గిఫ్ట్ డీడ్స్ లేదా మనకి పార్టిషన్ డీడ్స్ అనేది సెక్షన్ 5 కింద తహసీల్దార్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏదైతే వ్యవస్థ ఉందో అంటే మనము స్లాట్ బుక్ చేయడము.
జిల్లా కలెక్టర్ గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి మరియు మన జాయింట్ కలెక్టర్ గారికి, డిఎస్ ప్రజాప్రతినిధులకు మరియు పాత్రికేయులకు మరియు రైతులకు ఈరోజు ఈ రెవెన్యూ భూభారతి అవగాహన సదస్సుకు విచ్చేసి సార్ వాళ్ళు ఇంత మీకు చెప్పడం.